Praise the Lord. మహాపరాక్రమము కలిగినటువంటి తండ్రి, నీ బాహుబలము చేత ఐగుప్తులో నుంచి నీ ప్రజలను వెలుపలికి తీసుకొని వచ్చినటువంటి సర్వోన్నతుడా, మీ శక్తి చేత నీ చిత్తమును నీ ప్రజల జీవితాలలో జరిగించే క్రమంలో ఫరో లాంటి అధికారము కలిగినటువంటి ఇప్పుడున్నటువంటి అధికారుల అధికారమును తండ్రి లయపరచి నీ ప్రజలకు నీ చిత్తమును తండ్రి సంపూర్ణముగా జరిగించి శ్రమల యందు ఇనుప కొలిమిలో కాలిపోవచ్చు ఉన్నటువంటి ఆత్మలను రక్షించమని, నీ చిత్తమును సంపూర్ణముగా జరిగించమని పరలోకపు తండ్రి మీ పాదముల యొద్ద అయ్యా ప్రార్థిస్తూ వేడుకొనుచు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని ఉన్నతమైన కృప మనకు తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్.